మధ్యాహ్నం ఒకసారి చూడండి, టీచర్లకు వస్తుంది. మన ఫుడ్ కూడా చెక్ చేస్తారు. చేసింది కదా మంచిగా అది
ఓపెన్ ఓపెన్ ఉందా లేదా?
పురుగులు ఉన్నాయా? వస్తాయా ఎప్పుడైనా?
మొన్న పురుగులే కదా మన మాగనూరులో విషయం అయింది.
సంచి ఓపెన్ చేస్తారు.
చేసి
ఏమేం చేస్తున్నారు?
ఇవి అవి చేసినవి.
చేసిండ్రు అవి.
పడతాయి.
అమ్మా సంచి వద్దులేమో.
ఒక సరిపోతుంది.
మెల్లగా పోతుంది.
విజయలక్ష్మి ఫోన్ ఇవ్వని ఉంటుంది మేడం. ఎవరికైనా ఇవ్వండి, తీస్తారు ఎవరైనా.
దీన్ని మరి ఎట్లా పెడతావు?
అక్కడ దింపుతా.
దీంట్లో
మా ప్రూఫ్ కోసం.
ఓయ్, మెల్లగా మెల్లగా మెల్లగా.
మెల్లగా మెల్లగా.
అంతేలేండి.
అక్కడ బుక్స్ ఉన్నాయి అడ్డ ఆటో. Good evening. ఎట్లున్నారు అందరూ? అందరూ మంచి క్వశ్చన్ అడిగిన, అదే ఎవరు అడగలేదు నన్ను ఇప్పటి వరకు. నేను కూడా బాగున్నానమ్మా. ఏం తిన్నారా? ఫుల్ ఎనర్జీ వచ్చినట్టుంది. అవునా? చదువుకుంటున్నారా మంచిగా? మరి 10th class అంటే కదా ఇది, మంచిగా చదువుకుంటున్నారా లేదా? Very good. Food లో ఏమైనా ఇబ్బంది? మీ టీచర్లు ఉన్నారా? అని అది చెప్తలేరా ఏంది? అసలు మంచిగా చూసుకుంటున్నారా టీచర్లు? ఓకే, ఏమైనా ఇబ్బంది ఉన్నా కూడా వెంటనే టీచర్స్ కి ఇన్ఫార్మ్ చేయండి, ఓకేనా? ఓకే, మంచిగా చదువుకోండి మరి. బాయ్. తినేలోపు వాళ్ళు వచ్చేస్తారు. ఓకే. హలో, బాగుందా? తిన్నారా? బాగుంటుందా ఫుడ్ ఈరోజు? ఇబ్బంది ఏమైనా అంటే ఉట్టి వాళ్ళ టీచర్లు నేర్పించారు ఇంట్లోనే మాట్లాడారు. నేర్పలే దా చూద్దాం దా.
ఎందుకండి
ఏం చేసింది ఈరోజు? మా దోసకాయ కర్రీ సాంబారా?
ఓపెన్ చేయండి
మీరు తినేటోళ్ళు మంచిగా తింటున్నారా? టీచర్లు ఉన్నారు ఈడని, నేను ఇది చెప్తే చాలా బాగుంటుంది. కూర్చుంటా, పట్టుకొని పోతాం మేము, పట్టుకొని పోతాం.
మేడం, మీరు పెట్టుకోండి.